ఎందరో మహానుభావుల త్యాగఫలం. డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. ఇది మనం ఇంత హ్యాపీగా ఉన్నామంటే వా- మహానుభావులు చేసిన ఆ, త్యాగాలు, వాళ్ళ కృషి, మనమందరం ఈరోజు ఆరోగ్యంగా హాయిగా ఉన్నాం, భారతదేశంలో ఉన్నామంటే వాళ్ళ చేసిన త్యాగమే. సో డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తూ మీ పృథ్వీరాజ్. జై హింద్.
Please subscribe Varshi Vlogs. Varshi Vlogs. Please subscribe Varshi Vlogs.
Varshi
Varshi Vlogs.
Please subscribe Varshi Vlogs. Thank you.
Thank you sir, thank you so much. Thank you అండి. Happy Independence Day చెప్పండి.
Done. Happy Independence Day.
And please subscribe Varshi Vlogs.
Please subscribe Varshi Vlogs.
Varshi Vlogs. మీకు ఈ పదహైదు సినిమాలు ఇలా ఓపెనింగ్ చేసినందుకు ఎలా ఉంది సార్? ఇక్కడికి అతిథిగా వచ్చారు కదా.
చాలా చాలా పరమానందంగా ఉంది. ఈరోజు ఆ, దేశానికి స్వాతంత్రం వచ్చి డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర దినోత్సవం జరుపుకున్నప్పుడే సీనియర్ ప్రొడ్యూసరు ఆ, రామ సత్యనారాయణ గారు పదిహేను సినిమాలు ఇది this is going to World Guinness రికార్డుకి వెళ్తుంది కాబట్టి చాలా సంతోషంగా ఉంది. పదిహేను సినిమాల తాలూకా దర్శకులకి, టెక్నీషియన్స్కి, యాక్టర్స్కి శుభాకాంక్షలు. Thank you Siri, thank you, thank you.
Thank you, thank you sir, thank you.
నమస్తే, please watch Varshi Vlogs. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఇండిపెండెన్స్ డే శుభాకాంక్షలు. అలాగే రాబోతున్న అన్ని పండుగలు కూడా శుభాకాంక్షలు. మీ ఛానల్ మంచి టాప్లో వెళ్ళాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ good luck to Varshi Vlogs.
Thank you, thank you. Yes, okay.
ఒకటి ఒకటే సెకండ్, ఒకటే సెకండ్. Hi అండి, this your Jabardasth Vinod here. So please go through, like, share and subscribe Varshi Vlogs for the new videos and the new entertainment shows. Thank you.
Thank you. Happy Independence Day.
Thank you. మీకు అలాగే మన దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క భారతీయుని కూడా భారత స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, రానున్నటువంటి కృష్ణాష్టమి, వినాయక చవితి శుభాకాంక్షలు కూడా తెలియజేసుకుంటున్నాను. సో ఇలానే బ్యూటిఫుల్గా నవ్వుతూ ఉండండి, మా వర్షి వ్లాగ్స్ వీడియోస్ని చూస్తూ ఉండండి. Thank you.
Thank you, thank you so much. Ready.
August August పదిహేనవ తారీఖు రోజు పదిహేను సినిమాలను ప్రారంభిస్తున్నటువంటి రామ సత్యనారాయణ గారికి కంగ్రాచులేషన్స్. రియల్లీ గ్రేట్ అండి. ఒక్క సినిమా మనము తీయడం అనేది ఎంతో ఆలోచనతోటి ఎన్నో రకాలైనటువంటి ప్రాబ్లమ్స్ని సాల్వ్ చేసుకుంటూ మనం సినిమాని తీస్తాము. అలాంటిది ఒకటే రోజు పదిహేను సినిమాలు ప్రారంభోత్సవం అంటే రియల్లీ గ్రేట్ అండి. Hats off to you. మరి ఎంతోమంది డైరెక్టర్స్కి, ఎంతోమంది కార్మికులకు, ఆ, దర్శకులకు అందరికీ ఒక పనిని కల్పించి మీరు వాళ్ళందరినీ ముందుకు తీసుకెళ్ళేందుకు నిజ really hats off to you Rama Satyanarayana గారు. Really really congratulations once again. Thank you so much మమ్మల్ని అందరినీ ఇక్కడికి ఇన్వైట్ చేసినందుకు. మీరు మంచిగా ఈ సినిమాలు మంచిగా ఆడాలని, బాగా ఇవన్నీ కూడా ఆడాలని నేను మనస్ఫూర్తిగా మనసారా కోరుకుంటున్నారు. సూపర్ డూపర్ హిట్ కావాలని మన సినిమాలన్నీ కూడా. వన్స్ అగైన్ కంగ్రాచులేషన్స్ రామ సత్యనారాయణ గారికి. Congratulations, happy Independence Day.
Thank you. నేను విజయలక్ష్మి నీలా, వివిజీ ఫౌండేషన్ వనితా విభాగ్ స్టేట్ ప్రెసిడెంట్. జై వాసవి.
I'm artist అండి, Varshita, movie and T V T V serial.
అరే నవరు.
ఏమండి బౌన్సర్స్, ఆ సినిమాలో గట్టు నవీన్ గారు కూడా ప్రధాన పాత్ర వహిస్తారు. మా తమ్ముడు సత్య. ఏమండి స్టేజ్ మీదకి సుమన్ గారు పైకి రావాల్సి కోరుతున్నాం. అలాగే
ఇక్కడ చిన్ని video.
Hello hi అండి, నేను మీ Satya master. Happy Independence Day.
Please subscribe Varshi vlog Varshi vlogs.
Varshi వ్లాగ్స్ని subscribe చేయండి.
Subscribe చేయండి.
Thank you.
Thank you master.
బాగున్నారు కదా.
బాగున్నారు మాస్టర్.
స్టిల్.
ఎక్స్క్యూజ్ మీ, కొంచెం ఆన్ చేసినావా? ఎక్స్క్యూజ్.
కెమెరామెన్ అండ్ ఒక నిమిషం. ఈ సినిమాలకి సంగీతం వహించినటువంటి విఆర్ ప్రదీప్ గారిని ఎదురుగా కోరుతున్నాం. అలాగే సంధ్యా వర్షిని ఒక ఫోటో. ర్యాలీ నరసింహ గారు ఎదురు కోసం కోరుతున్నాం. ర్యాలీ నరసింహరావు గారు, ర్యాలీ నరసింహ గారు ఎదురు రావాలి. Thank you అండి. ఇప్పుడండి నెక్స్ట్.
లేదు, నేను లేదు లేదు ఇక్కడ లోకల్లోనే వెబ్ సిరీస్ ఒకటి, ఒక సీరియల్ చేస్తున్నాను. కొత్త మూవీ మన అజయ్ ఘోష్ గారి కాంబినేషన్లో చేస్తున్నాను. Compulsory compulsory. చాలా మంది అయితే ఆర్టిస్టులు వచ్చేసారు మనకు. సుమన్ గారు, తనికెళ్ళ భరణి గారు, బాబు మోహన్ గారు, ఇంకా శ్రీకాంత్ గారు, ఆ జబర్దస్త్ ఆర్టిస్టులు అందరూ చాలా మంది అయితే ఇక్కడికి విచ్చేయడం జరిగిందండి.
రెడీ రెడీ సార్. బాలు గారు,
ఆగస్టు పదిహేను ఫిఫ్టీన్త్ సందర్భంగా చాలా మంది ఇక్కడికి విచ్చేసి దీన్ని ఆ విజయవంతంగా చేయాలని చెప్పేసి కోరుకుంటున్నాము.
thank you అండి. బాలు గారు, thank you.
ఇక ఆల్రెడీ ఇక్కడికి మనకు లేడీస్ కూడా చాలామంది ఇక్కడికి వచ్చేసారు. ఆ, మనకి పదిహేను సినిమాలు ఉన్న ఓపెనింగ్ ఉన్న సందర్భంగా ఇక్కడికి. హాయ్ అండి.
హాయ్ అండి, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు అందరికీ. ఈరోజు ఇక్కడ పదిహేను సినిమాలు ఓపెనింగ్ జరిగిందండి. పదిహేను సినిమాలు అంటే మాట కాదు, ఒక ప్రపంచ రికార్డు. ఆల్రెడీ రామసత్యనారాయణ గారు వంద సినిమాలు నిర్మాతగా చేశారు. అదే కాకుండా ఇంకా ఎన్నో ఎంతో మందికి అంటే కొత్త వాళ్ళకి కూడా ఛాన్స్ ఇంకా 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 కల్పించాలని చెప్పి పదిహేను సినిమాలు, పదిహేను కెమెరాలు ఒకేసారి, అలాగే పదిహేను మంది హీరోలు, పదిహేను మంది హీరోయిన్లు, అలాగే ఆర్టిస్టులు. ఇక్కడ చాలా సందడి వాతావరణం అయితే నెలకొందండి ఇక్కడ అమీర్పేటలోను. చాలా హ్యాపీగా ఉంది నిజంగా. Thank you ఇక్కడ వచ్చిన అందరికి కూడా.
దగ్గరికి రా.
అలాగే మా
వర్షి బ్లాగ్స్, వర్షిత.
వర్షిత, అలాగే మేడం గారు వర్షిత వ్లాగ్స్ అండి.
కొంచెం
అందరూ కూడా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అక్కడ బెల్ ఐకాన్ మాత్రం నొక్కడం మర్చిపోకండి.
thank you,
Thank you అండి. నేను మీ gold Reddy, gold star.
thank you అండి, thank you so much. సరే అండి.